జరగాల్సిన టైం వచ్చేప్పుడు అన్నీ జరిగిపోతాయి, ఏం చేయరు.
పిల్లలు పెట్టుకుంటే
అసలు లక్కీ ఎందుకు ఏడుస్తుందంటే, హాయ్ ఫ్రెండ్స్, మనం రీసెంట్గా apolucky ఫామ్ పెట్టున్నాం కదా. నిన్నటి నుంచి కోళ్ళు ఊరినే చచ్చిపోతా ఉన్నాయి. అదే లక్కీ చాలా బాధపడతా ఉంది. అంటే ఈ టైంకి మేత వేస్తూ ఉంటాను, పోగానే కోత వేస్తాయి నన్ను చూసి. అంటే ఆ కోళ్ళు మేము అమ్మడానికి తెచ్చుకోలేదన్నమాట. చాలామంది వచ్చి అడిగినా కూడా మేము వాటిని అమ్మకుండా అట్టాగే ఎత్తి పెట్టుకున్నాము. ఈసారి పోయినప్పుడు తెస్తాం అమ్మేదానికి, అవి అమ్ముకుంటామని. కానీ ఎవరు వచ్చినా అవి అమ్మలేదు మేము. చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టెల మీదకి చూసుకొని పిల్లలు గుడ్లు పెట్టించుకొని పిల్లలు అవి చేసుకుందాం అనుకున్నాము. కానీ నిన్నటి నుంచి కోళ్ళు చచ్చిపోతా ఉన్నాయి. మాకేం చేయాలో అర్థమే కావట్లేదు అసలు. అప్పటికి వ్యాక్సిన్ అవి ఇంజక్షన్లు మందులు అవి తెచ్చి రాత్రి వేశారు, వీళ్ళ నాన్న లక్కీ వేశారు. కానీ అయినా కూడా లాభం లేదు. ఫామ్ అంతా ఖాళీ అయిపోయింది.
కోడి కూడా లేదు.
ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే కోళ్ళు పోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఆ గుడ్లు పొదిగించామన్నమాట. వీడియో కూడా తీసుకున్నాము, అది ఇంకా ఎడిట్ చేయలేదు పెట్టడానికి. దాంట్లో ఆ గుడ్లు అవి పెట్టి హ్యాక్ చేయడానికి చూస్తా ఉందన్నమాట. అది గుడ్ల మీద పడుకోనే పాపం చచ్చిపోయింది. పొద్దున్నే చూసేసరికి ఏం అర్థం కాలేదు మాకు అసలు. అదే పాపం ఏడుస్తా ఉంది లక్కీ అసలు. మీరైతే చాలా ఆశీర్వదించారు. గుడ్లు ఫస్ట్ 2 గుడ్లు పెట్టగానే ఇంకా ఎక్కువ రావాలని. గుడ్లు అయితే ఎక్కువ వచ్చాయి కానీ ఒక్క పిల్ల కూడా రాలేదన్నమాట. మన యొక్క ఫామ్లో ఇదే ఫస్ట్ టైము పెట్టడమే, ఫస్ట్ టైము నష్టము అంతా చూసే 40,000 నష్టమైంది.
40,000.
అతి కష్టం మీద మన సరుడు అమ్మి కొంచెం ఆ షెడ్కి, కోళ్ళ ఫామ్కి, వాటికి వీటికి తన ఇష్టంగా ఉన్న సరుడు అమ్మి చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఫామ్ మొత్తం జీరోలోకి వచ్చేసింది. సో ఏం అర్థం కావట్లేదు. కొంచెం మీరు లక్కీకి మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు పెట్టే కామెంట్స్ అన్ని చదివి వినిపిస్తూ ఉంటారు లక్కీకి. అప్పుడు కొంచెం హోప్ వస్తూ ఉంటుంది తనకి, లేదా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది. చిన్న పెట్టండి పాపం. ఇక చాలా నుంచి తెప్పించాం, చాలా దూరం నుంచి. గుడ్లు ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలో పడేయాలి.
అనబాక ఏం చేస్తామంటే నేల బాగలే. లేదులే
బంగాళ్ళు అన్నీ కోత వస్తాయి, అన్నీ చచ్చిపోయాయి.
లేదులే.
లేదులే, ఏం చేస్తాం, మన టైం అది. వైరస్ వచ్చింది.
తెల్ల పుంజు కూడా చచ్చిపోయింది. మేత కూడా ఈ టయానికి వస్తూ ఉంటా మేము. వద్దు.
ఇంక వద్దునే వద్దంటా ఉంది.